భక్తి మార్గం అనేది మనిషికి ఎందుకు అవసరమైంది? దేవుడు నీలోనే ఉంటే విగ్రహాలను ఎందుకు పూజించాల్సిన అవసరం వచ్చింది? అసలు బ్రహ్మ, విష్ణువు, శివుడు, రాముడు, కృష్ణుడు వీళ్ళంతా ఎవరు అనేది ఈ వీడియోలో క్లియర్గా అర్థం చేసుకున్నాం. లాస్ట్ ఎపిసోడ్లో కర్మ సిద్ధాంతం అనేది ఎలా పనిచేస్తుంది, నీవు చేసే కర్మలకి నీవే బాధ్యుడవు, ప్రతిఫలం కేవలం ప్రకృతి నియమాల ప్రకారమే ఉంటుంది, కానీ దేవుడి ప్రమేయం అనేది ఇందులో ఏమీ ఉండదు, ఇందులో నుంచి దేవుడు నిన్ను బయటికి తీసుకురాలేడు అనేది మనం అర్థం చేసుకున్నాం. కర్మ సిద్ధాంతం అనేది కర్మ ఫలితాలకి దేవుడికి సంబంధం లేదు అంటానే ఒక డౌట్ రావడం అనేది సహజం. అండ బ్రహ్మాండ పిండాండములను సృష్టించింది ఆ దేవుడే అయినప్పుడు మనము మనం చేస్తున్న కర్మలు ఆ దేవుడికి ఎందుకు సంబంధము ఉండదు అనేది మన బ్రెయిన్స్ ఈ కన్ఫ్యూజన్ని కాసేపు పక్కన పెట్టడం కోసము మన బ్రెయిన్లని కాసేపు లాక్ చేద్దాం. ఈ యూనివర్స్ మొత్తాన్ని సృష్టించింది ఆ దేవుడే. అందులోని నిన్ను, నన్ను, ఇతర జీవులను, రాయి రప్ప మొత్తాన్ని సృష్టించింది ఆ దేవుడే. అయితే ఇక్కడ మనకు ఒకటి అర్థమవుతుంది, ఈ ప్రకృతిని, ప్రకృతి యొక్క నియమాలని సృష్టించింది ఆ దేవుడే. మనల్ని, మన ఆలోచనలని సృష్టించింది ఆ దేవుడే. అంటే ఇక్కడ మనకు ఏమర్థమవుతుంది, ఆ దేవుడు ముందే ప్రకృతి ఏంటి, దాని పట్ల మనిషి చేయాల్సింది ఏంటి అనేది ముందే మ్యాప్ గీసి పెట్టేశాడు. అంటే ఆటలోని రూల్స్ మొత్తం ముందే పెట్టేశాడు. ఇప్పుడు నువ్వు ఆ ఆటలోకి దిగావు. ఇప్పుడు నీ ఆట నువ్వే ఆడాలి, నీ పనులు నువ్వే చేయాలి, నీ కర్మలు నువ్వే చేయాలి, వాటి ప్రతిఫలం కూడా నీవే అనుభవించాలి. ఇందులో దేవుడికి ఎలాంటి సంబంధము లేదు. ఎందుకంటే దేవుడు ముందే నియమాలతో, నిబద్ధతలతో మొత్తాన్ని క్రియేట్ చేసి పెట్టేశాడు కాబట్టి. ఇది సింపుల్గా మైండ్లో గుర్తుపెట్టుకోండి. ఇది కర్మలో, ప్రకృతి నియమాలలో ఎలాంటి లోపము లేదు. కర్మని మనిషి అర్థం చేసుకోవడంలోనే లోపం ఉన్నది అనేది మనకు లాస్ట్ ఎపిసోడ్తో అర్థమైంది. అయితే మనిషికి సమస్య ఇక్కడే మొదలైంది. మనిషి తన ఆలోచనలతో, భావోద్వేగాలతో, బంధాలతో జీవిస్తున్నాడు. కర్మ సిద్ధాంతం తన జీవితంలోకి వచ్చినప్పటికీ, దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ, మనిషి మంచి పనులు చేస్తుంటే చెడు జరుగుతోంది, చెడు చేస్తున్న వారికి మంచి జరుగుతోంది, ఏంటి ఇది అని గందరగోళంలో పడిపోయారు. బంధాలతో, భావోద్వేగాలతో బతుకుతున్న మనిషి నిజంగా ఒక కర్మని అర్థం చేసుకొని తను చేసే పని, పని వెనక ఉన్న భావం, భావం యొక్క ఉద్దేశం ఏంటో పూర్తిగా అర్థం చేసుకొని మంచి కర్మలే చేయగలగడం అనేది సాధ్యమా అనుకున్నప్పటికీ బంధాలు అనేటివి బంధించవా? ఇలాంటి ఎన్నో గందరగోళాలతో మనిషి జీవిస్తున్న టైంలో ఈ గందరగోళం నుంచి ప్రతి మనిషిని బయటికి తీసుకురావడానికి వేదకాలంలోని మహాజ్ఞానులైనటువంటి ఋషులు ఆలోచించి పరిస్థితిని అర్థం చేసుకొని నిరాకారి అయిన బ్రహ్మని ఆకారి అయిన బ్రహ్మగా మనకు పరిచయం చేశారు. ప్రతి మనిషి ఆ బ్రహ్మం ఏంటో అర్థం చేసుకోవాలి, జ్ఞాన మార్గంలో నడవాలి, మోక్ష ఫలితాన్ని ప్రతి మనిషి సొంతం చేసుకోవాలి అని భావించిన మన ఋషులు ఇతిహాసాల కాలంలో, వేదకాలంలో కాదు, ఇతిహాసాల కాలంలో నిరాకారి అయిన బ్రహ్మని ఆకారి అయిన బ్రహ్మగా మార్చి మనకు పరిచయం చేశారు. అసలు నిరాకారి అంటే ఏంటి? ఇక్కడ మనకు డౌట్ వస్తుంది. మనిషి రూపంలో ఉన్న బ్రహ్మ బ్రహ్మ కాదా అని. బ్రహ్మము బ్రహ్మ రెండు ఒకటే. బ్రహ్మం యొక్క ప్రతీకే ఈరోజు మనం చూస్తున్న బ్రహ్మ. ఇది కాదంటే అది ఉండదు, అది కాదంటే ఇది ఉండదన్నమాట. రెండు ఒకటే. అదేంటి బ్రహ్మం నిరాకారి అంటున్నారు కదా, మరి ఆకారి అయిన బ్రహ్మ ఏ విధంగా ఒరిజినల్ అవుతాడు అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు? నిరాకారి అయిన బ్రహ్మం నుండేనే ఈ సృష్టి అంతా ఉద్భవించింది, ఈ సృష్టి మొత్తం ఆవిర్భవించింది. ఇందులో ఉన్న ప్రతిదీ కనిపించింది, కనపడనది ప్రతిదీ ఆ సృష్టి మూలమే అయినప్పుడు బ్రహ్మ మనిషి రూపంలో ఉంటే చూస్తే అది బ్రహ్మం ఎందుకు కాకూడదు? అందుకే కదా మన హిందూ ధర్మం చెప్పేది, దేవుడు ఎక్కడ ఉన్నాడంటే దేవుడు ఎక్కడ లేడు అంటుంది. దేవుడు ఎక్కడ లేడు, అన్ని చోట్ల ఉన్నాడు. దేవుడు లేని ప్రదేశం లేదు అని మన హిందూ ధర్మం చెప్తుంది. నిరాకారి అయిన బ్రహ్మమైనా ఆకారి అయిన బ్రహ్మ అయినా రెండు వేరు కాదని ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఇంతటి జ్ఞానాన్ని ప్రతి మనిషికి సొంతం అవ్వాలి అనే ఉద్దేశంతో బ్రహ్మని మనిషి రూపంలోనే చూపించారు. అంటే బ్రహ్మం యొక్క ప్రతీకే బ్రహ్మ. ఇక్కడే భక్తి మార్గానికి బీజం పడింది, విగ్రహ ఆరాధనకి బీజం పడింది అనమాట. అయితే ఆ బ్రహ్మం మనిషి రూపంలోనే బ్రహ్మగా ఎందుకు చూపించాలి? మనిషి భావోద్వేగాలు కలిగిన వాడు కాబట్టి తనలాంటి రూపంలోనే ఏకాగ్రతతో నిశ్చలత్వంతో దృష్టి సాధించగలడు, దైవాన్ని అర్థం చేసుకునే అవకాశం ఎక్కువ ఉంది అని భావించి మానవ రూపంలోనే బ్రహ్మని మనకు అర్థమయ్యేలా చూపించారు. ఇదంతా ఎందుకు అవసరమైంది? ఎందుకంటే మనిషి కర్మ అంటే ఏంటో అర్థం కాక గందరగోళంలో ఉన్నాడు, బంధాలలో గందరగోళంలో ఉన్నాడు, భావోద్వేగాలలో గందరగోళంలో ఉన్నాడు. ఈ గందరగోళం అంతా పోవాలంటే ఏమవ్వాలి? మనసు అనేది కుదుట పడాలి, ఏకాగ్రత అనేది నిశ్చలత్వం అవ్వాలి. అది ఎలా సాధ్యమవుతుంది? నిన్ను సృష్టించిన ఒక శక్తి ఏదో ఉంది, అది నువ్వు తెలుసుకో అని నీకు చెప్పినప్పుడు అది సాధ్యమవుతుంది. ఎందుకు? నిన్ను సృష్టించిన శక్తి ఉంది అంటానే నీకంటే బలమైన శక్తి కాబట్టి, నువ్వు ఉన్నందుకు కారణమైన శక్తి కాబట్టి దాని మీద ఫోకస్ చేస్తావన్నమాట.
కానీ మీకు ఇంకా ఇక్కడ చాలామందికి ఒక డౌట్ ఉండనే ఉంటుంది. నిరాకారి అయిన బ్రహ్మం ఒరిజినల్ దేవుడైతే ఇప్పుడు మనము పూజిస్తున్న ఈ విగ్రహాలు, రాముడు, కృష్ణుడు, శివుడు, విష్ణువు, బ్రహ్మ వీళ్ళందరూ నిజమైన దేవుళ్ళు కాదు అని నువ్వు అంటున్నావా అని మీరు అనుకుంటారు. కాదు, నా ఉద్దేశం అది కాదు. బాగా క్లియర్గా అర్థం చేసుకోండి. హిందూ ధర్మములో అబద్ధపు కల్పనలు అనేటివి ఉండవు, అన్నీ వాస్తవాలే ఉంటాయి. ప్రతిదీ సృష్టికి మూలమైన బ్రహ్మముని అర్థం చేసుకోవడానికి, ప్రతి మనిషి జ్ఞానంతో ఆ బ్రహ్మను అర్థం చేసుకోవడానికి, ప్రతి మనిషి మోక్షముని సొంతం చేసుకోవడానికి, మోక్షం పొందడానికి అపార జ్ఞానులైన మన ఋషులు బ్రహ్మము మరియు బ్రహ్మం నుంచి వెలువడిన కొన్ని శక్తులను, ఆ శక్తుల ప్రతీకగా ప్రతి మనిషికి ఆ దైవం నిరాకారిగా ఉంటే అర్థం కాదని భావించి మనిషి రూపంలోనే మనకు పరిచయం చేశారు. అంటే ఇక్కడ రెండు వేరు కాదు. ప్రతీక అంటే ఏంటి? శక్తి అయినా ఆ శక్తిని ఏ రూపంలో నువ్వు పూజించినా శక్తి వేరు, ఈ ప్రతీక వేరు కాదు, రెండూ ఒకటే. శక్తి లేదంటే ప్రతీక ఉండదు, ప్రతీక లేదంటే శక్తి ఉండదు. కాబట్టి ఈ రెండింటిని వేరు చేయలేం. అందుకే మన ఋషులు, కవులు, మునులు, కథకులు ఎంతో చాకచక్యంగా అర్థవంతంగా మనకు తెలియజేశారు. అయితే మీకు ఇక్కడ ఇంకో డౌట్ రావాలి. ఇతిహాసాల కాలంలో నిరాకారి అయిన బ్రహ్మంని ఆకారి అయిన బ్రహ్మగా చూపించారు అంటే మరి వేదకాలంలో మన ఋషులు ఎలా పూజలు చేసేవారు అని. వాళ్ళు గొప్ప జ్ఞానులు కాబట్టి పంచభూతాలనే అగ్ని, నీరు, భూమి, ఆకాశం, గాలి, ఈ పంచభూతాలనే వాళ్ళు దైవంగా భావించి పూజించేవారు. వాటినే వాళ్ళు శక్తులుగా భావించేవారు. అదే జ్ఞానంతోనే సృష్టికి మూలమైన బ్రహ్మముని అర్థం చేసుకున్నారు. అంటే ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, బ్రహ్మం ఆధారంగా విష్ణువుని, శివుణ్ణి, రాముణ్ణి, కృష్ణుణ్ణి, ఇంకా ఎన్నో దేవుళ్ళని మనం అర్థం చేసుకోగలం. కానీ ఆ బ్రహ్మముని అర్థం చేసుకోవడమే జ్ఞానం. ఎందుకు? ఆ బ్రహ్మము నుండి మిగతా శక్తులన్నీ పుట్టుకొచ్చాయి. ఆ శక్తులకు ప్రతీకలే మన దేవుళ్ళు. కానీ బ్రహ్మం అనేది ఈ సృష్టికి మొత్తానికి మూలం. దాన్ని అర్థం చేసుకోవడమే చాలా కష్టం. అది అర్థం చేసుకుంటే జ్ఞానులమే. ఆ బ్రహ్మంగాన అర్థం అయిపోయింది అనుకో, ఇక నీ కంటికి ఏది వేరు కాదు, మొత్తం నువ్వే నువ్వే అది అది నువ్వే అవుతావు. అది అర్థమైతే నీకు భక్తి కూడా అవసరం లేదు. అసలు ఒక స్టేజ్కి భక్తి వదిలేయాలి.
వదిలేయాల్సిన పరిస్థితి రావాలి. భక్తి అనేది అలానే కంటిన్యూ చేస్తే అందులో అర్థం లేదు. భక్తి అనేది ఒక మార్గం, ఒక సమయం వరకు. కొంతకాలానికి భక్తిలో పూర్తిగా దేవుడు అంటే ఏంటో అర్థమైపోవాలి, ఆ దేవుడే నీలో ఉన్నాడని అర్థమైపోవాలి. అంతేగాని జీవితకాలం అంతా భక్తితో ఉండడమే దేవుడికి నచ్చుతుంది అనుకోవడం ఖచ్చితంగా అజ్ఞానమే. కర్మ మార్గం అనేది ఒక స్టెప్ అర్థం చేసుకోవడానికి, అలాగే దేవుని అర్థం చేసుకోవడానికి భక్తి మార్గం. వన్స్ దేవుడు అర్థమైపోయిన తర్వాత అసలు దేవుడు వేరు కాదు, నువ్వు వేరు కాదు, నువ్వు చూస్తున్నది నువ్వు ఉంటున్నది ఏది వేరు కాదు, మొత్తం ఒకటే అని నీకు అర్థమైపోతుంది. అంటే నువ్వు జ్ఞానంలో ఉన్నట్టే. మొత్తం ఒకటే అయినప్పుడు ప్రత్యేకంగా మళ్ళీ భక్తి ఏంటి? అప్పుడు మీనింగ్ ఉండదు భక్తికి. అర్థం చేసుకోవడానికి ఒక మార్గం అంతే, కానీ నీ భక్తే దేవుడు కాదు. అందుకే వేదకాలంలో ఇది ఉంటుంది, సర్వం కల్విదం బ్రహ్మం అని ఉంటుంది. దీని అర్థం ఏంటి? ఇది మొత్తం బ్రహ్మమే అని. అంటే వేరు కాదు, మొత్తం బ్రహ్మమే, అన్ని చోట్ల ఉన్నది ఆ బ్రహ్మమే. ఈ సృష్టి మొత్తానికి మూలం ఆ అస్తిత్వమే అని అర్థం. అయితే మూడు శక్తులను గుర్తించారు, వాటినే మనము త్రిమూర్తి తత్వం అంటున్నాం. అంటే అంత అయినా మొత్తం అయినా బ్రహ్మం ఎలా పని చేస్తుందో అర్థం చేసుకున్నారు. ఈ బ్రహ్మంలో కొత్తది పుడుతుంది, ఉన్నది నిలబడుతుంది, పాతది నశిస్తుంది అని అర్థం చేసుకున్నారు. ఈ మొత్తం బ్రహ్మం మూడు విధాలుగా పనిచేస్తుంది అని అర్థం చేసుకున్నారు. వాటిని మనం శక్తులు అంటున్నాం. మరి ఈ మూడు శక్తులు ఏవి? మొదటిది సృష్టి శక్తి, ఏదో కొత్తది పుట్టే శక్తి. అంటే బ్రహ్మ ఆలోచన పుట్టడం, సృష్టి మొదలవ్వడం, జీవం పుట్టడం. అంటే ఏంటి? ఏదో కొత్తది పుడుతుంది, దీన్నే సృష్టి శక్తి అంటారు. అదే మనకు బ్రహ్మ అయింది. రెండవది స్థితి శక్తి. అంటే ఏంటి? పుట్టిన దాన్ని నడిపించే శక్తి, అదే మహావిష్ణువు. వ్యవస్థను నడపడం, యూనివర్స్లో కానీ వ్యవస్థలలో కానీ సమతుల్యత, పుట్టిన దాన్ని నిలుపుకోవడం, ఇవన్నీ స్థితి శక్తులు అన్నమాట. ఈ శక్తికి ప్రతీకే మహావిష్ణువు. ఇక మూడవది లయశక్తి, పూర్తి అయిన దాన్ని ముగించే శక్తి. ఆ శక్తి పేరే రుద్రుడు మరియు శివుడు. ఈ యూనివర్స్లో అయినా మన సమాజంలో అయినా మార్పు, ఉన్నది మార్పు అయ్యేది, ఉన్నదాన్ని విడిచిపెట్టడం, ఉన్నదాన్ని అంతం చేయడం, వీటన్నిటి కొత్త ఆరంభానికి దారితీయడం, ఇది లయశక్తి. లయశక్తికి ప్రతీక మహాశివుడు.
సృష్టి, స్థితి, లయ ఇవి మూడు వ్యక్తులు కాదు, ఇవి మూడు ఫంక్షన్లు. ఈ మూడిటిని ఉపనిషత్తులు తత్వంగా చెప్పాయి. కానీ అందరికీ అర్థం కావడం లేదు కాబట్టి సృష్టి మూలమైన బ్రహ్మంకి ప్రతీకగా బ్రహ్మ అని, స్థితిశక్తికి ప్రతీకగా విష్ణు రూపం, లయశక్తికి ప్రతీకగా రుద్రుడు లేదా మహాశివుడుగా మనకు చెప్పారు. కాబట్టి ఆ శక్తులంటేనే ఈ త్రిమూర్తులు, ఈ త్రిమూర్తులంటేనే ఆ శక్తులు, శక్తుల ప్రతీకలే ఈ దేవుళ్ళు. అయితే ఈ శక్తులు మనిషితో ఎలా కనెక్ట్ అవుతాయి? ఇదే అనమాట హార్ట్ పాయింట్, ఇదే గుండె. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇప్పటి వరకు మనం మాట్లాడుకునే ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో, ఆ శక్తులు చేసే ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనిషిలో జరుగుతున్నాయి. మనిషిలో బ్రహ్మతత్వం, కొత్త జీవికి జన్మ ఇవ్వడం, కొత్త ఐడియాలు రావడం, ఏదైనా కొత్తగా క్రియేట్ చేయడం, కొత్తగా క్రియేట్ అవుతుందంటే అది సృష్టి శక్తి. ఇదే బ్రహ్మతత్వం మనిషిలో జరుగుతుంది. మనిషిలో జరిగే విష్ణుతత్వం, మనిషి బాధ్యత తీసుకున్నప్పుడు, కుటుంబాన్ని నడిపిస్తున్నప్పుడు, సమతుల్యతను ఉంచినప్పుడు, కాపాడుతున్నప్పుడు ఇది స్థితి శక్తి అవుతుంది. అదే విష్ణుతత్వం మనిషిలో ఉంది. ఇక మనిషిలో ఉండే శివతత్వం, తమకున్న పాత అలవాట్లు ముగిసినప్పుడు, వదిలిపెట్టినప్పుడు, జీవితంలో ఒక ఫేజ్ ముగిసినప్పుడు, తనలోని అహంకారం కరిగినప్పుడు, ఇదే లయశక్తి అంటే శివతత్వం. అందుకే హిందూ ధర్మం చెప్పేది, దేవుడు బయట ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడు, గుర్తించు, అర్థం చేసుకో అని. ఈ శక్తులు అర్థం కావు మనిషికి. ఎందుకు? దానికి జ్ఞానం కావాలి. ఇది అందరికీ సాధ్యం కాదు. కాబట్టి ఈ శక్తులని ప్రతీకలుగా, త్రిమూర్తులుగా మన దేవుళ్ళని మనకు పరిచయం చేశారు. ప్రతి గ్రంథంలోనూ, ప్రతి పురాణాల్లోనే దేవుడు నీలోనే ఉన్నాడు, గుర్తించు అని ఎప్పటికప్పుడు మనకు హెచ్చరిస్తూనే వచ్చారు. కాబట్టి మొదట దేవుడు అనేవాడు శక్తి, తర్వాత ఆ శక్తి తత్వం అయింది, ఆ తర్వాత ఆ తత్వం తత్వ రూపమైంది, ఆ రూపమే చివరికి మనలో స్థితి అయింది. ఇది మనకు తెలిసాక, ఇది మనం అర్థం చేసుకున్నాక, విగ్రహం అనేది అబద్ధం కాదు, జ్ఞానం అనేది అంధకారం కాదు, జ్ఞానం అనేది వ్యతిరేకం కాదు, భక్తి అనేది అంధత్వము కాదు. అంతా ఉన్నది ఒకటే, అంతా వాస్తవమే, ఏది వేరు కాదు, అంతా ఒకటే. హిందూ ధర్మం దేవుణ్ణి సృష్టించలేదు. ప్రతి మనిషి దేవుణ్ణి అర్థం చేసుకునేలా చాకచక్యంగా, అర్థవంతంగా చూపించింది. హిందూ ధర్మాన్ని బాగా ఆలోచించి అర్థం చేసుకున్న వాడికి అణువణువున అర్థమే కనబడుతుంది. ఎవరికైతే అర్థం కాదో ఇక వారి విజ్ఞతకే వదిలేద్దాం. ఇప్పుడు ఈ మూడు శక్తుల ప్రతీకల గురించి చెప్పాం కదా. ఇప్పుడు మనము ఎంతగానో అభిమానించి పూజించి మన గుండెల్లో పెట్టుకున్న రాముడు, కృష్ణుడు, మరి ఈ అవతారాలు ఏంటి? వీరు ఇతిహాసాల ప్రకారం, పురాణాల ప్రకారం నిజంగానే భూమి మీద బతికారు కదా అనేది ఇక్కడ పెద్ద డౌట్. చూడండి, ఆ మూడు శక్తులు ప్రధానమైన శక్తులైతే ధర్మాన్ని కాపాడడానికి, మనకు అర్థమయ్యేలా చూపించడానికి ఆ శక్తులే అవతారమూర్తులై ఎన్నో రకాల రూపాలలో అవతరించారు. అందుకే ఆ మహావిష్ణువు త్రేతాయుగంలో రాముడిగా అవతరించి ధర్మానికి ప్రతీకగా నిలిచాడు, ధర్మ చైతన్యానికి ప్రతీకగా నిలిచాడు. అందుకే మనకు రాముడు దేవుడయ్యాడు. అలాగే అదే విష్ణువు ద్వాపర యుగంలో కృష్ణుడిగా అవతరించాడు. మోక్షానికి, జీవనతత్వానికి ప్రతీకగా, సహజ చైతన్యానికి ప్రతీకగా నిలిచాడు. హిందూ ధర్మంలో మనిషి దారి తప్పిన ప్రతిసారి ఏదో ఒక రూపంలో ఆ మహావిష్ణువు, శివుడు, బ్రహ్మ ఈ మూడు శక్తులు అవసరమైనప్పుడు అవసరమైన రూపాలని దాల్చి వారి కర్తవ్యాలని ధర్మబద్ధంగా నిర్వర్తించి అదుపు తప్పిన ధర్మాన్ని గాడిలో పెట్టి అవతారాలను చాలిస్తూ వచ్చారు. ప్రతి రూపం యొక్క ఉద్దేశము ఒకటే, మనిషి ధర్మంగా ఉండాలి, దేవుడికి దగ్గరవ్వాలి, మోక్ష ఫలితాన్ని పొందాలి. ఎన్ని అవతారాలైనా చేసేది ఆ శక్తులే. ఆ శక్తులే రూపాలయ్యాయి, ఆ రూపాలే విగ్రహాలుగా మన ముందున్నాయి. వాటిని మనం చూసే విధానము, మనం అర్థం చేసుకునే విధానము, మన దృష్టికోణాన్ని బట్టే అవి విగ్రహాల లేదా దేవుని రూపంలో ఉన్న విగ్రహాల అనేది మనకు అర్థమవుతుంది. మనం భక్తితో ఈ దేవుళ్ళని మనం అర్థం చేసుకుంటే, ఈ శక్తులని మనం అర్థం చేసుకుంటే నీకు కర్మ ఏంటో క్లియర్గా అర్థమైపోతుంది. నువ్వు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది నీకు స్పష్టంగా అర్థమైపోతుంది. ఇది అర్థమైతే ఆ తర్వాత నీకు వచ్చే ప్రశ్న, నేనెవరు? ఈ నేనెవరు అనే ప్రశ్నతో మనం జ్ఞాన మార్గంలో అడుగు పెడతాం. దీనికి సమాధానం తదుపరి జ్ఞాన మార్గం ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది గాయస్ ఈ వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పట్ల మీ ఉద్దేశం ఏదన్నా కానీ కింద కమెంట్లో చెప్పండి. తదుపరి ఎపిసోడ్స్ నేను అప్లోడ్ చేసిన వెంటనే మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you so much.